Bigg Boss season తొమ్మిది చివరి దశకు చేరుకుంటున్నప్పుడు హౌస్ లో టెన్షన్ పూర్తిగా పెరిగింది. టాప్ ఫైవ్ లో చోటు సంపాదించాలనే ఆతృతతో ప్రతి ఒక్కరూ తమదైన రీతిలో గేమ్ ను మలుచుకుంటున్నారు. ఈ వారం ప్రత్యేకంగా సంజన ఫోకస్ అయ్యేలా సంఘటనలు సాగాయి. మంగళవారం తనుజాతో ఆమెకి జరిగిన వాగ్వాదం ఇంకా ప్రేక్షకులు మర్చిపోలేదు. అదే మూడ్ బుధవారం కూడా కొనసాగింది. ఈసారి ఆమె టార్గెట్ డిమాండ్ పవన్. ఈ ఎపిసోడ్ లో బిగ్ బాస్ ఒక ముఖ్యమైన ట్విస్ట్ ఇచ్చారు. ఈసారి ఆట నుంచి ఇద్దరిని తీసేయాలని ప్రకటించారు. లీడర్ బోర్డ్ పాయింట్ సిస్టమ్ ఆధారంగా ఒక్కసారి టాస్క్ ద్వారా పాయింట్స్ ఇచ్చిన బిగ్ బాస్ రెండోసారి మాత్రం హౌస్ మేట్స్ అందరూ కలిసి ఒకరికి జీరో పాయింట్స్ ఇవ్వాలని చెప్పారు. ఈ ప్రక్రియలో సంజన ఆల్రెడీ ఒక్కసారి జీరో పాయింట్స్ తో బయటకెళ్లే దశలోకి వచ్చింది. ఆమె చాలా ఎమోషనల్ అయినప్పటికీ గేమ్ ను వదులుకోకుండా మళ్ళీ ఫైట్ చేసేందుకు సిద్ధమైంది. ఇద్దరిని ఆట నుంచి తప్పించాలని తెలిపిన తరువాత హౌస్ మేట్స్ ఎక్కువగా ఇమాన్యుయల్ మరియు డిమాన్ పవన్ పేర్లు చెప్పారు. సంజన ఇప్పటికే డిమాన్ పవన్ పేరును చెప్పినందున ఈ రోజు కూడా అదే పేరు చెప్పడం అతన్ని హర్ట్ చేసింది. ఈ విషయంపై మొదట సరదాగా ప్రారంభమైన చర్చ కాస్త తీవ్రమై సంజన తన భావోద్వేగాలను అదుపు చేసుకోలేక పది వారాలుగా ఇక్కడ చస్తూనే ఉన్నాను అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. అది హౌస్ లోని వాతావరణాన్ని మరింత టెన్షన్ గా మార్చింది. బిగ్ బాస్ అడిగిన విధంగా ఇమాన్యుయల్ మరియు డిమాన్ పవన్ టాస్క్ నుంచి తప్పుకున్నారు. మిగతా నలుగురు భరణి, తనుజ, సంజన, సుమన్ మధ్య జరిగిన పోటీలో Bharani first place, Tanuja second place సాధించారు. ఈ వారం లీడర్ బోర్డులో ఎక్కువ పాయింట్స్ ఉన్నవారు నామినేషన్స్ నుంచి సేఫ్ అవుతారు. అందుకే సంజన ఏ ధరకు అయినా టాప్ పాయింట్స్ సంపాదించేందుకు ఫుల్ ఫోర్స్ లో ఉంది. సంజన పాయింట్స్ పెట్టే ప్రతిసారి మంచి వ్యూహం చూపించినట్టు కనిపించిన ఆమె ఫ్లిప్ అయిన నిర్ణయాలు ఆమెకు మైనస్ గా మారాయి. ఇమాన్యుయల్ కు తాను సపోర్ట్ అని చెప్పిన ఆమె అదే సమయంలో అతనికి జీరో పాయింట్స్ ఇవ్వాలని ఓటు వేయడం హౌస్ లో చిన్న గొడవకే దారితీసింది. అయినప్పటికీ రెండోసారి జీరో పాయింట్స్ తప్పించుకొని టాస్క్ లో థర్డ్ ప్లేస్ లో నిలిచింది. ఇప్పుడు ప్రధాన ప్రశ్న, సంజన టాప్ ఫైవ్ లోకి చేరుతుందా లేక ఈ వారం ఎలిమినేట్ అవుతుందా? నామినేషన్ లిస్ట్ లో ఈ వారం కళ్యాణ్ మినహా అందరూ ఉన్నారు. అందులో సుమన్ శెట్టి మరియు సంజన డేంజర్ జోన్ లో ఉన్నట్లు తెలుస్తోంది. ఒక్కరే బయటకు వెళ్తారా లేక బిగ్ బాస్ డబల్ ఎలిమినేషన్ అంటూ ఇద్దరిని తీసేస్తారా అన్నది ఈ సండే ఎపిసోడ్ లో క్లియర్ అవుతోంది. ప్రేక్షకుల అభిప్రాయం చూస్తే టాప్ ఫైవ్ లో చోటు సంపాదించాలంటే సంజన ఇంకా బలమైన గేమ్ ఇవ్వాల్సిందే. ఈ వారం ఆమె performance, emotional moments, house mates తో జరిగిన క్లాష్లు అన్నీ కూడా ఫైనల్ ఫలితంపై ప్రభావం చూపించే అంశాలే. ఫైనల్ కు కేవలం కొద్ది రోజులు మాత్రమే ఉండడంతో ప్రతి ఒక్కరి కదలిక కూడా కీలకంగా మారింది.